భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల నేపథ్యంలో సత్యసాయి జిల్లా వ్యాప్తంగా గ్రామాల మీదుగా సాగుతున్న సత్యసాయి బాబా రథం శనివారం గోరంట్ల మండలం కేంద్రానికి చేరుకుంది. సత్యసాయి భజన మండలి జిల్లా కన్వీనర్ విజయలక్ష్మి శివారెడ్డి, సత్యసాయి రథోత్సవ బృందం ఆధ్వర్యంలో సాగిన ఈ కార్యక్రమాలకు గోరంట్ల మండలం మరియు స్థానిక ప్రజల ఘన స్వాగతం పలుకుతూ సత్యసాయి నామ స్మరణతో గోరంట్ల వీధులు భక్తి పారవస్యంగా మారాయి. ఈ సందర్భంగా పట్టణంలోని గుమ్మయ్యగారిపల్లి నాలుగు రోడ్ల కూడలి వద్ద నుండి కసిరెడ్డిపల్లి వరకు నిర్వహించిన ఈ రథోత్సవ కార్యక్రమాల సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున జ్యోతుల ప్రదర్శన, చెక్కల కోలాటం, పిల్లల నృత్యాలు, సాయి కీర్తనలతో మారుమ్రోగాయి. ఈ కార్యక్రమంలో దేవి స్వామి, భక్తవత్సలం, రత్నమయ్య, సుబ్బారాయుడు మరియు సత్యసాయి రథోత్సవ బృందం సభ్యులు పాల్గొన్నారు.
పారిజాత వృష్టి స్వామి చేయి తల్లి హాయి, 1000 తల్లుల ప్రేమ లేని హాయి. అట్టి ప్రేమ సాయి మన సత్యసాయి భగవాన్.